నమస్తే, welcome to our channel. నేను లోకేష్. ఏదైతే నిన్నటి రోజున జగన్ ఇంటి ముందు ఏదైతే ఉన్నాయో చిన్న చిన్న సెక్యూరిటీ పర్పస్లో ఏదైతే నిర్మాణాలు నిర్మించుకున్నారో ఆ నిర్మాణాలని కూల్చివేయడం జరిగింది. నిన్న ఇది పెద్ద వార్త అయింది. అయితే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఆ వార్తకి ఇంకొంచెం బలం చేకూరితే విధంగా కొన్ని ఏమైనాయంటే ఓ మంత్రి ఆదేశాలతోటనే ఆ ఆ యొక్క ఏంటి కూల్చివేతని చేపట్టినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క బల్దియా కా ఎవరైతే కమిషనర్ ఉన్నారో ఆయనే ఆ జో ఆ యొక్క జోనల్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో హేమంత్ అయితే ఆయన పైన వేటు వేయడం కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. అసలు ఆయన సీరియస్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన పైన ఆమ్రపాలి కూడా సీరియస్గా యాక్షన్ తీసుకున్నట్టుగా కూడా వేటు వేసినట్టుగా కూడా తెలుస్తుంది. అసలు ఈ కూల్చివేయాల్సిన అవసరం ఏంది? ఒకవేళ కూల్చివేస్తే వాళ్ళకి సమాచారం ఇవ్వాలి. వాళ్ళకి సమాచారం ఇవ్వకుండా ఎలా కూల్చేస్తారు అనేది ఒక క్వశ్చనే. ఆ క్వశ్చన్ని ఇప్పుడు వాళ్ళు ఎవరైతే జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, ఇంకా మిగతా వాళ్ళు కావచ్చు, దాన్ని వెల్లడించడం వరకు బయటకు వచ్చింది తప్ప లేకపోతే ఇది బయటకు వచ్చేది కాదు. అయితే ఆ యొక్క కూల్చివేతను కూడా ఒక మంత్రి కంప్లీట్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఇంకా ఎవరై ఉంటారు, చంద్రబాబు సంఖలో కూర్చుని అప్పుడప్పుడు ఖమ్మంలో ఇంకా ఇతరత్ర టీడీపీ ఆఫీసులలో కేకులు కట్ చేసేటోళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉండి మంత్రి పదవులు అనుభవిస్తూ టీడీపీకి ఒత్తాసు పలికే వాళ్ళు వాళ్ళే చేసి ఉంటారు. కానీ ఈ యొక్క చర్య వల్ల, ఈ యొక్క కూల్చివేత వల్ల ఆ జోనల్ కమిషనర్ ఏదైతే ఖైరతాబాద్ జోనల్ కమిషనర్ ఉన్నారో, జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ ఆయన హేమంత్ పైన అయితే ఒక వేటు పడింది. ఇప్పుడు దీని ద్వారా ఎవరికి నష్టం? ఆ అధికారికి నష్టం. ఈయన ఇప్పుడు మంత్రి ఉంటాడు పోతాడు, కానీ అధికారులు ఇలాంటి చేయకుండా ఆమ్రపాలి కూడా మంచి నిర్ణయం తీసుకున్నది. ఆ జోనల్ కమిషనరు ఏదైతే వ్యవహారం ఉందో దాన్ని మొత్తం బట్టబయలు చేసింది. అదేవిధంగా మనం కాదు, కొంతమంది ఏదైతే ఎమ్మెల్యేలు కూడా, ఏంది బీజేపీ ఎమ్మెల్యే అయినా ఏలేటి మహేశ్వర్ రెడ్డి కూడా ఇదే మాట అనడం జరిగింది. ఇక్కడున్న కాంగ్రెస్ నేతలకు కావచ్చు, మిగతా వాళ్ళకు కావచ్చు, ఈ విషయం తెలియదా అని కూడా ఆయన క్వశ్చన్ వేసాడు. తెలియకుంటే ఎట్లా ఉంటుంది, వాళ్ళ గురువే కదా అక్కడ గెలిచింది. మీకు ఒక మీకు ఇంకొకటి కూడా చెప్తా ఏంటనంటే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇంటికి పోదాం మనం. అక్కడ కంటైనర్లతోటి ఉంటుంది. కంటైనర్లతోటి ఆయన ఇంటి ముందు కూడా సెక్యూరిటీతో కంటైనర్లతో కూడా ఆడ ఉంటుంది. కానీ అక్కడ ఎలా అంటే కొంచెం ఇరుకు ప్రదేశం కాదు కాబట్టి కొంచెం సజావుగా పోయినప్పుడు కూడా మరి ఆ కంటైనర్లను కూడా కూల్చేయాలనుకుంటే కూల్చేసేవాళ్ళే, కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు. కానీ మీకు ఒకవేళ ఈ యొక్క నిర్మాణాలు మీకు అడ్డం వచ్చి ఉంటే వాటిని సమాచారం ఇచ్చి కూల్చేయాల్సింది. సమాచారం ఇవ్వకుండా ఒక మంత్రికి తొత్తులా మారి ఈ యొక్క కూల్చివేతకు పాల్పడ్డట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా నేను ఇంకొకటి కూడా చెప్తా. ఇప్పుడు రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లో ఉంటాడు. ఆ జూబ్లీహిల్స్ ఉండే టూ హండ్రెడ్ మీటర్స్ వరకు బారిగేట్స్ అవి ఇంకా ఇరుకైన రోడ్లుగా మారుతూ ఉన్నాయి. మొత్తం ఎప్పుడు పోలీసులు రాక పోకడలు, మొత్తం ఆ గల్లీలో తిరగడము, ఆ యొక్క ఏంది వచ్చిన ప్రజలు కలవడానికి పోతే ఎవరింటి ముందని ఉంటే అమ్మ మా ఇంటి ముందు ఉండకుండా పోండి అంటే రోడ్ల మీద నిలబడతానేమో, అమ్మ సీఎం బయలుదేరుతున్నాడు అమ్మ ఇబ్బంది అవుతుందని అలానే అక్కడి నుంచి దూరంగా రోజు మనం చూస్తూనే ఉన్నాం. మరి దాన్ని ఏం చేయాలి? రేవంత్ రెడ్డి ఇల్లునే లేపేయాలా? కరెక్ట్ కాదు కదా. ఆయనకు సెక్యూరిటీ ఉంటుంది, మాజీ సీఎం అయితే సెక్యూరిటీ ఉంటుందా? చంద్రబాబు నాయుడుకి సెక్యూరిటీ లేదా? మిగతా మాజీ సీఎంలకు సెక్యూరిటీ లేదా? అరే మాజీ సీఎంలు ఎవరైనా పోయి దూరంగా ఉంటేనేమో ఫామ్ హౌస్ ఉన్నారు, అది ఉన్నారు, ఇది ఉన్నారు అంటారు. మరి ఇక్కడ ఉంటేనేమో ఇలా కూల్చేస్తుంటారు. అంటే ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఆ రోడ్డు ఇరుకులేంది, సీఎం అయిపో సీఎం హోదా నుంచి తొలగిపోగానే ఆ రోడ్డుకు ఇరుకు అడ్డం వస్తుందా? మరి రేవంత్ రెడ్డి ఇల్లేంది కథ. నేను అనేది ఏంటంటే అందరికీ సమన్యాయంగా ఉండాలి. ఒకవేళ ఆయన చాలా ఇరుకు మొత్తము రోడ్డును సగం కబ్జా చేస్తే అప్పుడు మీరు ఒకవేళ సమాచారం ఇవ్వండి. మీకు ఒకవేళ ప్రాబ్లం ఉంది సమాచారం ఇవ్వాలి కదా. నా వర్షన్ ఏంటంటే సమాచారం ఇవ్వాలి కదా. ఇవ్వకుండా కూల్చేసిరంటే మీ మీ విజ్ఞతకే అది వదిలేయాలి. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ వ్యక్తులకు తెలియదా అంటే తెలుసు, ఏరెడ్డి మహేశ్వర్ రెడ్డి కాదు ఇంకా చాలామంది జనాలకు కూడా తెలుసు ఏంది ఇక్కడ టీడీపీ పార్టీ రాబోతుంది అన్నట్టుగా కూడా చెప్తున్నారు. అర్థమైందా? ఎందుకు మళ్ళీ ఇక్కడ బలోపేతం చేయబోతున్నట్టుగా కూడా చెప్తున్నారు. దానికి కొంతమంది ఇప్పుడున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యేలు కొంతమందిని చేర్చుకొని మళ్ళా నీచ రాజకీయాలకు చంద్రబాబు నాయుడు ఆయన మళ్ళీ ఇక్కడ తెరలేపోదామని చూస్తున్నాడు. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఈ కూల్చివేత మాత్రం ఒక మంత్రి ఆదేశాల ప్రకారమే, ఒక మంత్రి కంప్లైంట్ ప్రకారమే ఈ యొక్క కూల్చివేత అనేది జరిగిందని అయితే సోషల్ మీడియాలో కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు సమాచారం ఇవ్వకుండా కూలగొట్టిరని జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మొత్తానికి మాత్రం ఇలాంటి చర్యలు కక్షపూరిత చర్యలు అని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి చర్యలు జరగకుండా కూడా ప్రభుత్వం చూసుకోవాలి. అయినా ఈ ప్రభుత్వం ఏడ చూసుకుంటుంది? ఆ చంద్రబాబు నాయుడుకు తొత్తు కాబట్టి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. కానీ ఇలాంటి ప్రజలు గమనిస్తూ ఉంటారు, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి. అది మరి మంత్రులు చేసిర్రా చేయలేదా, ఇంకా ఒకవేళ చేసి ఉంటే మాత్రం ఇప్పటికైనా మీ వ్యవహార శైలి మార్చుకోవాలి. మార్చుకోకపోతే ఆ యొక్క వ్యవహారం బయటపడింది అనుకో, ప్రజలు కనీసం తిరగడానికి కూడా ఛాన్స్ ఇయ్యరు. నేను చెప్తున్నా, ఒకవేళ ఏదో ఇక్కడున్న కాంగ్రెస్ మంత్రులు ఎవరన్నా అక్కడ కనుక ఇలా మీరు చేయండి అని చెప్పింటే మాత్రం అది మాత్రం బయటకు వస్తే మాత్రం చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయి, ప్రజల నుంచి చాలా వ్యతిరేకత వస్తుంది. అర్థమైందా? ఈజీ కాదు, ఓటములు గెలుపు అనేది సహజం. ఆ రోజు చంద్రబాబు నాయుడుకి ఇరవై మూడు వచ్చినాయి, ఈరోజు కూటమి లేపితే ఆయనకు వచ్చా? రేపు మళ్ళీ గెలుస్తాడా గెలవడా అనేది సెకండ్ థింగ్. మళ్ళీ ఐదేళ్ళలో వస్తాడు, మళ్ళీ ఈయన పోయి ఆయన కూడా కొట్టాలా? ఇదంతా మానుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా, మా ఛానల్ తరఫున కూడా నేను కోరుకుంటున్నా.